అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు డ్యూటీలోకి వెళ్తున్నారే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడొచ్చు, ఎర్ర జెండా ఎర్ర జెండా ఎన్ని ఇయ్యలు అన్నట్టు ఎర్ర కారు వచ్చింది. బట్ రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒకటి కాదు రెండు కార్లు. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai i ten Magna model two thousand thirteen. Second car వచ్చేసి Maruti eight hundred model two thousand six. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా, తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Hyundai i ten Magna model two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. బట్ రీడింగ్ వచ్చేసి eighty five thousand kilometres reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు, ఓకేనా. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉందా లేనిది మెన్షన్ చేయలేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, hundred percent non accident car అన్నారు. దీని ప్రైస్ వచ్చేసి one lakh seventy five thousand చెప్పినారు. Final to final one lakh sixty five. చాలా అంటే చాలా తక్కువ అన్న. థర్టీన్ మోడల్ I ten అన్నది మార్కెట్ టూ ల్యాక్స్ అబౌవ్ ఉంటుంది. అటువంటిది ఒక లక్ష అరవై ఐదు వేలకు మీకు thirteen model i ten Magna చాలా తక్కువ, మిస్ చేసుకోకండి. మీకోసం తక్కువ రేట్లో మనం కార్లు పెడుతున్నాం, లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగాలని. కార్ అయితే ఇది నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండలో ఉంది. థర్టీన్ మోడల్ ట్వంటీ ఎయిట్ వరకు ఉంది. Power steering, all power window, total everything good condition, ఓకేనా. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు డిస్టిక్ పొన్నూరు నుండి Maruti eight hundred A C model two thousand six two thousand twenty six eleventh month వరకు ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది, hundred percent non accident car అన్న. Two thousand six two thousand twenty six eleventh month one year R C valid ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ ఉంది, ఇంకేం కావాలన్నా టోటల్ ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అన్నారు. Final to final forty five thousand five hundred, అది ఫైనల్ ప్రైస్. యాభై ఐదు వేలు చెప్పారు, ఫైనల్గా యాభై వేలకి ఇస్తున్నారు. ఇక మనం ఉండి చెప్పలేదన్నా ఫైనల్ చెప్పినాను, నలభై ఎనిమిది వేలు ఫైనల్ చెప్పారు. నేనైతే నలభై ఐదు వేల ఐదు వందలు పెడతా ఫైనల్ టు ఫైనల్ అని చెప్పిన, ఓకేనా. కార్ అయితే ఇది గుంటూరు డిస్టిక్ పొన్నూరు, పొన్నూరులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా ఆంధ్ర వాళ్ళకైతే బెస్ట్. ఇక తంబు తెలుసుగా, తంబు ఇచ్చేస్తారు, మీకు ఎటువంటి టెన్షన్ లేదు, హ్యాపీగా నడుపుకోవచ్చు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. లొకేషన్ వచ్చేసి Guntur district Ponnur, serial number two ఇది, ఓకేనా. ఏదన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి.
సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? ఇంకా మీకోసం అయితే రోజుకి ఎనిమిది ఎనిమిది కార్లు పెడుతూనే ఉన్నా. అందరు కార్లో తిరగాలి, ప్రతి ఒక్కరు కోరిక ఉంటుంది. అమ్మ నాన్న తీసుకుని కార్లో తిరగాలి, భార్య పిల్లలు తీసుకుని కార్లో తిరగాలని కోరిక ఉంటుంది. అది నెరవేరాలనే Saif Cars World ముందుకు వచ్చింది. అందరికి ఇప్పించుకుంటూ పోతూనే ఉన్నాం, మీకు కూడా ఇప్పిస్తాం. ఓకేనా? ఓకే మరి ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా good morning, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో కార్లు అందరికీ ఇప్పించేద్దాం, తగ్గేదే. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్.